హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. మా అత్త మామ కాశీకి వెళ్ళి వచ్చారు. కాశీకి వెళ్ళి వచ్చిన తర్వాత అన్నదానం చేస్తే మంచిదని మేము అన్నదానం చేశాము. ఇంతకు మీకు చెప్పలేదు కదా ఎక్కడ భోజనాలు పెట్టించామో. మా ఊరి నుండి పదహైదు కిలోమీటర్ల దూరంలో వెల్లాలనే గ్రామంలో వృద్ధాశ్రమం ఉంది. ఈ ఆశ్రమం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అంతేకాకుండా రూమ్స్లోకి మంచి గాలి వెలుతురు వస్తూ ఉన్నాయి. దీని వలన పెద్దవారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. ఆ ఆశ్రమంలో మొత్తం ఇరవై ఐదు మంది వృద్ధులు ఉన్నారు. రూమ్స్కి వెలుపల కూడా చాలా విశాలమైన ప్రాంగణం ఉంది. ఈ ప్రాంగణంలో కొన్ని పూల మొక్కల్ని, కొన్ని పండ్ల మొక్కల్ని పెంచుతున్నారు. ఇక్కడ ఎంతో ఆహ్లాదకంగా ఉండడంతో మా పిల్లలు ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు. వృద్ధాశ్రమంలో భోజనాలు పెట్టాలని మేము టంగుటూరికి ముందు రోజే బయలుదేరాము. వృద్ధాశ్రమంలో భోజనాలు రెండు రకాలుగా సమకూర్చవచ్చును. మొదటిది, ఆశ్రమ నిర్వాహకులకు డబ్బులిచ్చి వారినే వండమని చెప్పి భోజన సమయానికి మనం వెళ్ళి వడ్డించవచ్చు. ఇలా కాకుండా మన ఇంట్లోనే భోజనాలు వండుకొని వారికి వడ్డించవచ్చును. మేము ఏ ఏ వంటలు ప్రిపేర్ చేశామో చూద్దాం రండి. శనివారం తెల్లవారుజామునే వంటలు స్టార్ట్ చేశాము. మేము వెళ్ళే వృద్ధాశ్రమంలో చాలామంది పెద్ద వయసు కలిగిన వారు ఉన్నారు. అందుకోసమే స్వీట్ ఏం చేయాలని ఆలోచించి బెల్లంతో చేసిన స్వీట్ అయితే షుగర్ ఉన్నవారు కూడా తినొచ్చు అని బెల్లంతో రా బెల్లంతో రాయలసీమ స్పెషల్ శనగబేళ్ళ పాయసం చేశాము. వారు ఎంతో ఇష్టంగా తిన్నారు. ఎక్కువ కారం లేకుండా చిత్రాన్నం చేశాము. ఇందుకు కాంబినేషన్గా వంకాయ కూర చేశాము. తర్వాత అన్నం, పప్పు, రసం చేశాము. ఇక నెక్స్ట్ పెరుగు, అరటిపళ్ళు కూడా తీసుకెళ్ళాము. తర్వాత ఒక పెద్ద ఆవిడ నా దగ్గరకు వచ్చి రసం బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చింది. I feel very happy. అక్కడ నిర్వాహకులు పెద్దవారు ఖాళీ సమయంలో ఆకు ఒక్క వేసుకుంటారని చెప్పడంతో భోజన అనంతరం తమలపాకులు వేసుకుంటారని వాటిని తీసుకొని వెళ్ళాము. ఇక్కడ నేను, మా అత్త, మా మామ వడ్డిస్తున్నాము.
అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ. ఓం శాంతి.
అన్నదాత సుఖీభవ అని దీవిస్తుంటే మనసు చాలా ఆనందంతో నిండిపోయింది. మీకు ఇలా ఎప్పుడైనా అనిపించి ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ అన్ని వంటలను నేను ఇక మా అత్త కలిసి వండాము. ఈ కార్యక్రమం అయిన తర్వాత వెల్లాల సంజీవరాయుడు స్వామి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ సంజీవరాయుడు స్వామి చాలా ప్రసిద్ధి. దర్శనం బాగా జరిగింది. తర్వాత తిరుగు ప్రయాణం చేశాము. ఈ